హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు హై రేంజ్కి సంబంధించినటువంటి ఒక పసిమిగల సేతువా పుంజు యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది పెద్ద దొడ్లో తెచ్చిన ఒక లైన్లో పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి లైన్లో పుంజుగా చెప్పారు. దీని ఎత్తు వచ్చి 24గా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 4 కేజీల దాకా ఉంటుందని చెప్పారు. వయసు విషయానికి వస్తే 18 నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. కోడి కొంచెం సజ్జులో ఉందని చెప్పారు. మంచి క్వాలిటీలో పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. చూడొచ్చు క్వాలిటీ కూడా. అలాగే దీని ధర విషయానికి వస్తే బ్రదర్ మనకి 20,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్నవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.